అనువాదం. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. సదా సంపన్న స్థితి అనేటువంటి సీట్లో సెట్ అయినటువంటి పిల్లలకి, ఎలాంటి పిల్లలకి? సదా సంపన్న స్థితిలో ఉండే పిల్లలకి. సంపన్న స్థితి అంటే ఏంటి? ఆత్మస్వరూపము మరియు ఫరిస్తా స్వరూపము యొక్క స్థితి. బాప్ మరియు మీరు కంబైన్డ్ స్వరూపం యొక్క స్థితి. కంబైన్డ్ స్వరూపము అనగానే సంపన్న స్థితి అని అర్థం కావాలి. స్వ మరియు విశ్వం యొక్క విఘ్న వినాశకులుగా అగుటకు మీరు బాప్ మీరు కంబైన్డ్ స్వరూపంలో సదా ఉంటూ ఉండాలి. విఘ్న వినాశకంగా అప్పుడు కాగలుగుతారు. బీజరూపి బాపుతోటి కనెక్షన్ ఉంటే అన్ని శక్తులు విషయాలు గుర్ అన్నీ కూడా వచ్చేస్తాయి. కంబైన్డ్ స్వరూపము అనగా బీజరూపం తోటి బాపు మరియు మీరు కలిగి ఉండటం, శ్రేష్టమైనటువంటి రూపాన్ని బీజాన్ని ధారణ చేయటము. బీజం ఫలీభూతమైతే వృక్షమవుతుంది. బీజరూపి బాపుతోటి సంబంధము సర్వశ్రేష్టమైనటువంటి సంకల్పమనే బీజంతో ఫలీభూతం అగుట, ప్రత్యక్ష ఫలితాన్ని తినేవాళ్ళుగా అగుట. సదా సంపన్న స్థితిలో ఉండేటువంటి ఆత్మలు సంతుష్ట మణులుగా బేహద్దు అపురూపమైనటువంటి ప్రియమైన పిల్లలుగా ఉంటారు. అలాంటి పిల్లలకి బేహద్దు మా యొక్క ప్రియస్మృతులు మరియు నమస్తే. ఈరోజు త్రిమూర్తి మిలన్ని చూస్తూ ఉన్నారు. ఏంటా త్రిమూర్తి మిలన్ అంటే బాప్ మరియు మీరు, జ్ఞాన సూర్యుడు, జ్ఞాన చంద్రమ, జ్ఞాన నక్షత్రాలు, ఈ మూడిటి యొక్క కలయికనే త్రిమూర్తి యొక్క కలయిక అంటారు. ఈరోజు త్రిమూర్తులు ముగ్గురు కలుసుకోవటంని చూస్తూ ఉన్నారు. జ్ఞాన సూర్యుడు, జ్ఞాన చంద్రమ మరియు జ్ఞాన నక్షత్రాలు ఈ యొక్క సంగమయుగంలోనే కలుసుకోవటం జరుగుతుంది. ఇది బ్రాహ్మణ ప్రపంచం యొక్క విశేషమైన మధువన్ అనేటువంటి స్టేజీ పైన జరుగుతూ ఉంది. ఇప్పుడు చూడండి ఎంత చక్కటి విషయాన్ని ఇక్కడ చెప్తూ ఉన్నారు. ఆకాశం యొక్క మండలంలో చంద్రుడు, నక్షత్రాలు ఉంటూ ఉంటాయి. ఆ సమయంలో సూర్యుడు ఉండడు. స్థూలమైనంగా స్థూల విషయం అయితే ఇది స్థూల ఆకాశము, స్థూల చంద్రుడు, స్థూల నక్షత్రాలు. కానీ సంగమయుగం అంటేనే చైతన్య స్థితి. చైతన్యంగా ఉండేటువంటి జ్ఞాన సూర్యుడు ఉన్నారు, జ్ఞాన చంద్రమ ఉన్నారు, జ్ఞాన నక్షత్రాలు ఉన్నారు. ఇది బేహద్దు మధువనం అని కూడా రాయబడి ఉంది. అద్భుతం కదా. బేహద్దు మధువనం యొక్క మండలం స్టేజీ ఎక్కడ ఉంది? ఎక్కడైతే బేహద్దు బాపు బేహద్దు పిల్లలకు జ్ఞానం ఇస్తూ ఉన్నారు. బేహద్దు దాదాజీ బేహద్దు జ్ఞాన సూర్యుడైతే బేహద్దు మా చంద్రుడు, చంద్రమ ఇద్దరిని ఇద్దరు కూడా పిల్లల్ని కలుసుకుంటూ ఉన్నారు. అనగా జ్ఞాన సూర్యుడు, జ్ఞాన చంద్రమ, జ్ఞాన నక్షత్రాలు బేహద్దు మధువనం అనేటువంటి స్టేజీ మీద కలుసుకుంటూ ఉన్నారు. జ్ఞాన సూర్యుడు ద్వారా శక్తి వరదానాలు లభిస్తూ ఉంటాయి. చంద్రుడు ద్వారా ప్రేమ మరియు విశేషమైన వరదానం లభిస్తుంది. అంటే అమ్మా నాన్న పిల్లలను పాలన చేస్తూ జ్ఞానంతో అలరిస్తూ శక్తిని ఇస్తూ ఉన్నారు, వరదానం ఇస్తూ ఉన్నారు అని అర్థం. దీనితోటి లవ్లీ మరియు లైట్ హౌస్గా పిల్లలందరూ జ్ఞాన నక్షత్రాలందరూ అవుతూ ఉంటారు. ఇద్దరి యొక్క శక్తి బేహద్దు నక్షత్రాలకి లభిస్తూనే ఉంటుంది. మా వరదానం, బాపు దాదా యొక్క వరదానం, బాపు యొక్క వరదానం ఇద్దరు ఇస్తున్నది పిల్లల్ని సఫలతామూర్తులుగా, సఫలతా స్వరూపులుగా తయారు చేస్తూ ఉంటుంది. ఇలాంటి సఫలతా నక్షత్రాలు మీరే కదా. సఫలతా నక్షత్రాలు సర్వ సఫలతా స్వరూపులు అందరికీ సందేశం ఇవ్వటం కోసమే వచ్చారు. ఇక్కడ ఎంత మంచిగా అవ్యక్తవాణిలో రాయబడి ఉందో చూడండి. బేహద్దు మధువనం అని రాశారు. మీరందరూ ఎక్కడున్నారు? బేహద్దు మధువనంలో ఉన్నారు. బేహద్దు జ్ఞాన నక్షత్రాలు. స్థూల నక్షత్రాలు అయితే ఆకాశంలోనూ ఈ భూమి మీదకి మాత్రమే వెలుగునిస్తూ ఉంటాయి. బేహద్దు నక్షత్రాలు అయితే అనంత అనంత విశ్వాలకు కూడా జ్ఞాన ప్రకాశాన్ని ఇచ్చేటువంటి వాళ్ళు బేహద్దు పిల్లలు. బేహద్దు మధువనం యొక్క నక్షత్రాలు అని చెప్పడం జరుగుతుంది. ఎలాంటి వర్గం వాళ్ళు ఇక్కడ కూర్చున్నారు? మీరే కార్యక్రమం చేస్తూ ఉన్నారు? ముఖ్యమైన లక్ష్యం ఏంటి? మీకు అర్థమైంది కదా. అందరికీ కూడా జ్ఞాన ప్రకాశాన్ని ఇవ్వటమే మీ అందరి యొక్క లక్ష్యం. మేము మా యొక్క కార్యక్రమంలో సఫలమయ్యాము. సఫలత ఎందుకు కోరుకుంటూ ఉన్నారు అంటే మీరందరూ కూడా అన్ విశ్వాత్మలకు సుఖము శాంతి అందించటానికే భూమి మీదకు అవతరించారు. మీ యొక్క పేరుని సార్థకం చేసుకొని అల్పకాలిక సాధనాలతోటి కూడా సాధన చేస్తూ పురుషార్థం చేస్తూ అందరికీ పరం శాంతి, పరం సుఖం, పరమ ఆనందాన్ని కలిగించేవాళ్ళు. ఈ లక్ష్యము స్వ ఎడల సర్వుల ఎడల కూడా కరెక్ట్గా మీరు చేస్తూ ఉన్నారు. లక్ష్య ప్రమాణంగా స్వ స్వార్థం లేకుండా స్వస్వరూపాన్ని ధారణ చేస్తూ ఉన్నారు. అందుకనే లక్ష్యము లక్షణాల్లో ఏ తేడా కనిపించని కారణం వల్ల సఫలత అనేది పొందుతూ ఉంటారు. లక్ష్యం ఉండి లక్షణాలు లేకుండా వ్యత్యాసం ఉంటే మీరు అనుకున్నది సఫలతను పొందలేరు. ఇలాంటి ఆత్మలు తమ యొక్క లక్ష్యాన్ని ప్రాప్తించుటకు ఎప్పుడూ రెడీగా ఉంటారు. కానీ లక్షణాలు లేకుండా కేవలం లక్ష్యం ఉన్నా మరి సఫలతను పొందటానికి కొంచెం లేశమాత్రంగా కూడా వాళ్ళకి సఫలత అనేది లభించదు. స్వార్థం ఉన్న కారణం వల్ల లక్ష్యము స్వార్థాన్ని ఖతం చేస్తుంది, దూరం చేస్తూ ఉంటుంది. సేవార్థం సంకల్పము లక్ష్యము పొందటంతో సహజమైన సఫలత అనేది కలిగిస్తూ ఉంటుంది. లౌకికంలో కానివ్వండి, అలౌకిక కార్యక్రమంలో కానివ్వండి, నిమిత్త మాత్రంగా ఉంటూ తమ తమ కార్యక్రమంలో సంతుష్టతను, సంతృప్తిని, సఫలతను చాలా ఈజీగా పొందగలుగుతూ ఉంటారు. ఇక్కడ ఒకే ఒక మాటను తెలుసుకోండి. మంత్రం ఏంటి అంటే బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై. ఈ యొక్క మహామంత్రంతో అందరికీ కూడా మీరు పరం శాంతి, పరం సుఖాన్ని ఇవ్వగలుగుతూ ఉంటారు. కళా క్లేశాలు, హల్చలు అనేక రకాలుగా విశ్వం నలుమూలలా హంగామా చేస్తూ ఉన్నప్పటికీ కూడా మరి స్వార్థం లేకుండా నిస్వార్థంగా సేవ భావంతో అవన్నిటినీ కూడా సమాప్తం చేయగలుగుతూ ఉంటారు. ఎవరైతే ఆక్యుపేషన్, ఈ యొక్క వృత్తి విశ్వ కళ్యాణం, విశ్వ పరివర్తన అనేటువంటి వృత్తి కలిగి ఉంటూ ఉంటారో వారి కార్యక్రమం ఆరంభం అనేది తప్పకుండా చేస్తారు. ఏం సంకల్పం చేస్తున్నారు? నిస్వార్థ సేవ సంకల్పం చేస్తున్నారు. లక్ష్యము, లక్షణాలను నడుస్తూ చేస్తూ చేస్తూ మీరు విశ్వాన్ని మార్చగలుగుతున్నారు. ముఖ్యమైనటువంటి కారణం కూడా ఇదే. బీజము బీజం పవర్ఫుల్గా ఉంది, స్వార్థరహితంగా ఉంది. అందుకని లక్షణాలు ఆటోమేటిక్గా లభిస్తూ ఉంటాయి. సఫలత అనే తాళం చేయిని తీసుకొని వస్తూ ఉంటుంది. సఫలత మీ యొక్క జన్మసిద్ధ అధికారము అని మీకు అర్థమవుతుంది. సఫలత చాబీ ఏంటి, తాళం చేయి ఏంటి అంటే బాపు యొక్క పరిచయం. సత్యమైనటువంటి బాపు, సత్యమైన టీచరు, సత్యమైనటువంటి సద్గురు పరిచయం ఇవ్వటం. బేహద్దు పిల్లల యొక్క పని ఇదే. అలజడి అనేది లేకుండా ఉంటాడు, హల్చల్ లేకుండా నిరంతరము మరి శ్రేష్ట సేవ అనేటువంటి సంకల్పం, సేవ అనే శ్రేష్ట సంకల్పంతో భిన్న భిన్న ప్లాన్లు ఆలోచిస్తూ సేవ చేసేటి చేసేటువంటి వాళ్ళు. విశ్వంలో శాంతి శక్తిని సహయోగం ఇస్తూ ఉన్నటువంటి ఆత్మలు, సాహసం కలిగిన వాళ్ళు, ఇతరులకి ధైర్యాన్ని చూపించే వాళ్ళు. ఇలాంటి పిల్లలు బేహద్దు పిల్లలు. ఏదైతే మరి శ్మశాని ఉందనుకోండి, ఉత్సాహ ఉల్లాసం తీవ్రం పురుషార్థాన్ని చేయిస్తూ ఉంటుంది. శ్మశాని వైరాగ్యం వాళ్ళకైతే బేహద్దు వైరాగ్యం మీది. బలహీనతలు అనేవి లేకుండా వైరాగ్య వృత్తి యొక్క లహరు అనేది మీ దగ్గర ఉన్నది. వాళ్ళ దగ్గర శ్మశాన వైరాగ్యం, అందుకని సదా వైరాగ్య వృత్తి లహరు ఎప్పుడూ ఉండదు. పరిస్థితులు వా స్వస్థితిని శక్తిశాలిగా తయారు చేయలేవు. మీరు పరిస్థితులకు అతీతంగా వెళ్ళి మీ స్వస్థితితోటి పరివర్తన చేసేసుకుంటూ ఉన్నారు. విశ్వ పరివర్తన అనే స్మృతిలో ఉంటూ ఉన్నారు. పరిస్థితి స్థితి ముందు పెద్ద గొప్పదేమీ కాదు. పరిస్థితులు వస్తూ ఉంటాయి. మీరు మాస్టర్ సర్వశక్తివాన్ అనే స్మృతిని వాయుమండలంలో పంపిస్తే మీరు ఆ స్వరూపంలో ఉంటే పరిస్థితులు చిన్నవైపోతూ ఉంటాయి. మానవాత్మలకు శ్మశాన వైరాగ్యం అల్పకాలికంగా ఉంటుంది. బేహద్దు వైరాగ్యంగా ఉండేది మీ దగ్గర. కాబట్టి మీరందరూ కూడా పూర్వజ ఆత్మలు. మీ యొక్క పని అందరికీ సుఖము, శాంతి, ఆనందాన్ని ఇవ్వటం. సమయం మీ యొక్క రచన. మీరు మాస్టర్ రచయితలు. మీ ముందు ఈ పరిస్థితులు పెద్ద గొప్పవేమీ కాదు. మాస్టర్ రచయితలు బలహీనంగా ఉన్నారనుకోండి, అప్పుడు పరిస్థితులు పెద్దగా అవుతూ ఉంటాయి. మీరు శ్రేష్టమైన సంకల్పంతో మాయను కూడా పరివర్తన చేసేటువంటి వాళ్ళు, సమయాన్ని కూడా పరివర్తన చేసేవాళ్ళు. సమయం ఇప్పుడు విశ్వ పరివర్తక ఆత్మలకు సహయోగం చేస్తూ ఉంది. సమయాన్ని చూసి సమయాన్ని ముందుకు తీసుకొచ్చినటువంటి వాళ్ళు మీరు, ముందుకు వెళ్ళేటువంటి వాళ్ళు, స్వయంతోటి సంపన్నంగా అయ్యే ఆత్మలు, సమయాన్ని సమీపంగా తెచ్చేవాళ్ళు బేహద్దు పిల్లలు, సమయాన్ని సమాప్తి చేసేవాళ్ళు, సర్వులకి సందేశాన్ని ఇచ్చి సమయం యొక్క సమాప్తిని అనుభవం చేయించేవాళ్ళు, ప్రేమ మరియు సంబంధం యొక్క శక్తిని పెంచేవాళ్ళు. ఇప్పుడు అధికారంలోకి మీరు సర్వశ్రేష్టమైనటువంటి స్థితిలోకి వెళ్ళేవాళ్ళు. ప్రతి అడుగులోనూ అనేక ఆత్మల యొక్క కళ్యాణం యొక్క పాత్ర నిండి ఉంది. కాబట్టి మీరు ఏదైతే మనసారా ఉత్సాహ ఉల్లాసాన్ని అందరికీ మేల్కొలుపుతూ ఉన్నారు, ఇది అన్నిటికంటే గొప్ప సేవ. ప్రేమతోటి పాత్రని అభినయిస్తూ ఉన్నారు. బాపు చేసేవాడు, చేయించేవాడు, కరణ్ కరావన్హార్ అంటూ సాక్షి స్థితిలో ఉండి చూస్తూ ఉన్నారు. బాపు చేయిస్తూ ఉన్నారు పిల్లలతోటి. బాపు చేయిస్తున్నారని సదా ఉత్సాహ ఉల్లాసంతో ధైర్యంతో ఉన్న పిల్లలను చూసి కూడా బాపుకు గర్వంగా ఉంటూ ఉంటుంది. నా బాపు యొక్క పరిచయాన్ని వ్యాపింపచేస్తూ ఉన్నారు అని సంతోషపడతారు. ఈ యొక్క ధ్వనిని వ్యాపింప చెయ్యండి, కుంభకర్ణుల్ని మేల్కొలపండి. కళ్ళు తెరుచుకొని చూస్తూ ఉంటారు వాళ్ళు కూడా. చాలామంది అయితే వారి యొక్క భాగ్యాన్ని పరివర్తన చేసుకుంటారు. భూమిని అయితే తయారు చేశారు, బీజాలు నాటండి అంటే కుంభకర్ణులు మేల్కోవాలి. కుంభకర్ణులు మేల్కొల్పాలి అంటే ఢంకా బజాయించాలి, నగాడా బజాయించాలి. ఇది బేహదు పిల్లల యొక్క పని. వాళ్ళకు తెలుసు బాపు వచ్చారు అని. కుంభకర్ణులు ఎవరో కూడా తెలుసు. భారతవాసీలు తొమ్మిది లక్షల మంది బేహదు కుంభకర్ణులు. కుంభకర్ణులు అంటే అజ్ఞానం అనే అంధకారంలో నిద్రపోతున్న వాళ్ళు. తండ్రి వచ్చారు అని చెప్పినా కూడా మేల్కొల్ప మేలుకొని వాళ్ళు అన్నమాట. అచ్చా, బేహద్కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే, ధన్యవాదాలు. Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు మీరు సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే మా చెప్పేటువంటి దివ్య సందేశాలు, అనంతభాయ్ మోటివేషన్, ఇన్స్పిరేషన్ వీడియోలు, బాపూజీ అద్భుతమైనటువంటి జ్ఞానము మీ యొక్క మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో అందుతుంది. మీరు మా ప్లేలిస్ట్లోకి వెళ్ళి ప్రతి ఒక్క టాపిక్ గురించి బాపూజీ చెప్పినటువంటి జ్ఞానాన్ని చక్కగా అర్థం చేసుకుంటారని ఆశిస్తూ ఉన్నాము. నమస్తే, ధన్యవాదాలు. పరం శాంతి. పరం శాంతి.